Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని ముప్పై మూడవ శీర్షిక శరీరము ఆహారము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. Kusumahara. శరీర పోషణ ఆహారం వల్ల కలుగుతున్నది. పరిశుభ్రమైన మంచి ఆహారము దేహమునకు ఆరోగ్యం కలుగజేస్తున్నది. మట్టితో చేసిన వస్తువులు మట్టిగానే ఉంటవి. బంగారంతో చేసిన వస్తువులు సర్వదా బంగారముగానే ఉంటవి. మట్టి బంగారము కాదు, బంగారము మట్టి కాదు. ఇదే విధముగా అపరిశుభ్రమగు ఆహారము దేహమునకు అనారోగ్యం కలుగజేస్తుంది. దేహమును ఉత్తమ స్థితిలో ఉంచుకొనడమునకు మొదటి ప్రధాన మార్గము సాధకుని వలె జీవించడమే. శుక్లము ప్రాణము. దేహమును సరియైన స్థితిలో నుంచుటకు అది ముఖ్యము. ఎతికిని సాధకునకును శుక్ల నిరోధము ప్రధాన కర్తవ్యము. ఇది జ్ఞాపకముంచుకో. వాంఛించిన వస్తువును పొందుటకు ముఖ్యముగా దృఢకాయం ఉండవలెను. దేహం ఆరోగ్యం స్థితి యందు ఉన్నప్పుడు ధ్యానము వలన ఎక్కువ సుఖము కలుగుతుంది. అనారోగ్యంగానున్న శరీరం కలవానికి సుఖముండదు. ఇందుకనే యతులు తమ దేహములు చాలా కాలము ఆరోగ్య స్థితి యందు ఉంచుకొనుటకు ధ్యాన సాధన చేసి ప్రయత్నించిరి. కోరిన వస్తువును పొందుటకై మరి కోరిన వస్తువును పొందుటకై మరి కొంతకాలము ప్రయత్నములు సలపవచ్చు కదా అని అట్లు చేసిరి. ఇందుకొరకే వారు హఠయోగము, రాజయోగము కూడా చదివారు. కాబట్టి శరీరము దేనిని సాధించడానికైనా మూలము. ఆరోగ్యముగా ఉండుటకు ప్రత్యేకము శ్రద్ధ తీసుకో. ఆహార విహారములందు మితముగా ఉండు. పరిశుద్ధమగు ఆహారమునే పుచ్చుకో. నిషా కలిగించే చెడ్డ ఆహారములను దరికి చేరనివ్వకు. పాలు, నెయ్యి మొదలైనవి దేవతలకు ఉచితమైన ఆహారము. అటువంటి ఆహారమే ప్రత్యేకముగా పుచ్చుకో. కాయగూరలు, పండ్లు విచ్చలవిడిగా తినుట వల్ల దేహమునకు ఆరోగ్యం కలుగుతుంది, రోగములు రావు. ఇది జ్ఞాపకముంచుకో.
దేవతలందరూ సత్వరజస్తమో గుణముల పట్ల పక్షపాతము వహించి ఉన్నారు. సత్వగుణము సహాయముగా కొందరిని కొలవాలి, రజోగుణము సహాయముగా కొందరిని, తమోగుణము సహాయముగా కొందరిని కొలవాలి. గుణముల సంయోగ వియోగముల వలన భౌతిక దేహము కలుగుచున్నది. కాబట్టి తన యందు ఏ గుణము ప్రధానముగా ఉంటుందో దానిని అనుసరించి ఇష్టసిద్ధికై ప్రయత్నిస్తే శీఘ్రముగా కార్యసిద్ధి అవుతుంది. తినే ఆహారమును బట్టి శరీరం ఉంటుంది. కాబట్టి ఆహారమందలి గుణమును బట్టి శరీర గుణము కలుగుతున్నది. కాబట్టి ఇట్టి సిద్ధికై చేసే ప్రయత్నములను అన్నిటికీ మూలాధారముగా ప్రథమమైన శరీరమును గ్రహించవలసి ఉన్నది. మరియును ఆహార ఆయా ఆహార పదార్థముల విషయమై చాలా జాగ్రత్తగా ఉండడం అవసరము. జబ్బుగా ఉన్నప్పుడును, జబ్బు కుదిరి ఆరోగ్యం కలుగుతూ ఉన్నప్పుడును సమర్థులకు వైద్యులు ఎందువల్ల కొద్ది ఆహారమే పెడతారో గుర్తించు. అట్టి ఆహారము దేహమునకు ఆరోగ్య స్థితి యందు ఉంచుతుంది, సత్వగుణమును పుట్టిస్తుంది. సత్వగుణమే దేహమును కాపాడే సాధనమనడము అతిశయోక్తి కాదు. ఈ కారణం వల్లనే సత్వగుణ ప్రధానుడైన విష్ణువును మన శాస్త్రములు స్థితికర్త అంటున్నవి. ఈ గుణమునకు వ్యతిరేక గుణము తమోగుణము. ఇది లయకారకము. ఈ కారణము వల్లనే తమోగుణ ప్రధానుడైన శివుడు లయకర్త అనిపించుకుంటున్నాడు. ఇందుకనే నేను చెప్పేదేమంటే, దేహమును రోగముల నుండి కాపాడుటకు మంచి ఆహారమే ఎక్కువ అవసరము. ఈ మాత్రము సందేహించకుండా తామసిక ఆహారమును త్యజించవలెను. పళ్ళు, మూలములు, కాయగూరలు ఇవి సాత్విక ఆహారములు. మాంసము, చేపలు, మత్తు పదార్థములు, ఉల్లి, వెల్లుల్లి మొదలైన వాటిని తామసిక ఆహారం అంటారు. నీ దేహమును ఆరోగ్య స్థితి యందు ఉంచుకో తలచితివా, మొట్టమొదట నీ ఆహారమును నిర్ణయించుకో. పాలు, నెయ్యి అధికముగా పుచ్చుకో. మాంసము, చేపలు అసలే ముట్టుకోకు. వాటి మాటే తలపెట్టకు. పళ్ళలో మారేడు పండు సాత్విక ఫలములలో శ్రేష్టమైనది. ఇందుకనే తమోగుణ ప్రధానుడైన శివుడు మారేడు చెట్టు మొదటనే ఆవాసం చేసుకున్నాడు. మారేడు ఆకులు, బెరడు, పువ్వులు, పళ్ళు ప్రతి ఒక్కటి తమోగుణమును నశింపజేసే శక్తి కలిగి ఉన్నది. కనుక శివునకు మారేడంటే అంత ప్రీతి.
మారేడు పండు తటస్థిస్తే తినకుండా ఉండకు. పండు దొరక్కపోతే దాని ఆకురసం ఉపయోగించు. ఈ విధముగా నీ శరీరమునకు సత్వగుణ లక్షణములు పట్టినప్పుడు నీ మనస్సులో చెడు తలంపులు తలెత్తవు. అప్పుడు నీవు శ్రీకృష్ణనామము తోడుగా ఈ జన్మము ముందు జన్మములు మంగళప్రదములుగా చేసుకోగలవు. యవ్వనమున రుచ్యముగు ఆహారమును ఆహార పానీయములని చెప్పబడు చేపలు, మాంసము, మద్యములు విషము వలె పరిత్యజించవలెను. లేకుంటే ఆరోగ్యము ఎక్కువగా చెడుతుంది. పళ్ళు, వేళ్ళు, శాకములు ఇప్పుడు ప్రధాన ఆహార పదార్థములై ఉండవలెను. మంచి ఆహారము శరీరమునకు ఆరోగ్యము కలుగజేస్తుంది. శరీరము ఆరోగ్యమైతే మనస్సు ఆరోగ్యముగా ఉంటుంది. ఆరోగ్యవంతమగు మనస్సుతో శ్రీకృష్ణ నామస్మరణ ఎక్కువ లాభకరంగా చేసుకోగలుగుతావు. దేహాన్ని గురించి ఎక్కువగా బెంగపెట్టుకోకు. ఆధ్యాత్మిక ఆహారంతో నీ ఆత్మను బలముగాను నిర్మలముగాను ఉంచుకో. ఈ దేహము దానంతటా అదే ఆరోగ్యముగా ఉంటుంది. యోగులు సమాధిలో ఉన్నప్పుడు ఆహారం లేకుండా వందల కొద్దీ వేల కొద్దీ సంవత్సరములు ఉండి కూడా ఆరోగ్యమును కాపాడుకోగలుగుతున్నారనే సంగతి నీవు విని ఉంటావు. కాబట్టి ముఖ్యముగా నీ ఆత్మవృద్ధికి తోడ్పడేదానికై ప్రయత్నించు. దేహము దానంతటా అదే ఆరోగ్యమును చూసుకుంటుంది. ఈర్ష్య, కుత్సితము, పీడించవలననే బుద్ధి మొదలైన దురాలోచనలు మనస్సు నుండి వెడలిపోతే అది తేరుకొని బలము పొంది తన ధర్మమును అది బాగా నెరవేర్చుకోగలుగుతుంది. అప్పుడు హరినామస్మరణమనే బీజము నుండి భక్తిలత జనిస్తుంది. ఈ లత వృద్ధి చెంది వృద్ధి చెంది చిట్ట చివరకు శ్రీకృష్ణుడనే కల్పవృక్షం చుట్టూ చుట్టుకొని అతి మోహనమగు ప్రేమ ఫలమునిస్తుంది. నామము వినిపించినంత మేర తాపత్రయములు సమీపించవు. శరీర వ్యాధుల సంగతి ఇక చెప్పడమెందుకు? శ్రీకృష్ణ నామస్మరణలో నిమగ్నులై ఉన్న వారిని రోగములు సమీపించ సాహసించవు. తులసి మొక్కకు నమస్కరించి పొద్దున్న సాయంత్రం తులసి మృత్తిక కొంచెం ఒంటికి రాసుకుని తులసి మొక్కకు ప్రతిదినము స్నానానంతరము నీళ్లు పోసేవానిని వ్యాధులు సమీపించవు. శ్రీహరి నామస్మరణ మరిచిపోయిన తత్క్షణము మాయా అట్టివానిని వశపరుచుకుంటుంది. ఆమె అనుచరులు అన్ని రకముల రోగములతోనూ వచ్చి అనేక విధములుగా ఈ మాయకు బానిసనైన వానిని పీడిస్తవి.
శ్రీకృష్ణనామమున్న చోట మాయ లేదు కాబట్టి దుఃఖలేశమైనా అక్కడ ఉండదు. తపస్సు, భక్తి ఆరోగ్యముపై ఆధారపడి ఉన్నవి. అట్టి అమూల్యమైన ధనమును ఉపేక్ష చేసి పాడు చేసుకోవడం కన్నా విచారకరమైన సంగతి ఇంకొకటి ఉన్నదా? అందువలనే దానిని ఎక్కువ జాగ్రత్తగా కాపాడుకో. వానాకాలంలో వరదల వల్ల పడ్డ గండ్లు పూడ్చుకొని బాగు చేయడానికి ప్రయాసపడు. పూర్వపు దృఢస్థితికి తీసుకునిరా. దేహం కోసం బెంగ పెట్టుకోకు. ఆరోగ్యంగా ఉన్నా లేకున్నా ఎప్పుడో ఒకప్పుడు అది పోయేదే. అమృతమున్నా దేవతలకు సైతము వ్యాధులు తప్పినవి కావు. దేహముతోనే వ్యాధులు ఉంటవి. ఇక ఎందుకు భయపడడం? శ్రీకృష్ణుని దేహము అతనికే ఇచ్చివేయి. అతనిష్టం వచ్చినట్లు దానిని చేసుకొని రజస్తమో గుణములు వృద్ధి చేసే ఆహారం పుచ్చుకోకు. ఇలా అంటే ఈ ప్రపంచమునకు సంబంధించిన ఆహారము ఏదీ పుచ్చుకోకూడదని కాదు. ఇష్టముంటే మిఠాయిలు మొదలైనవి నీవు యథేచ్ఛగా తినవచ్చు. తిండిపోతులాగా తినడం మాత్రం తప్పు. మరీ కొంచెం తినడము తప్పే. ఆహార పానీయ విహారముల విషయమున మితము తప్పనీయకు. మితముగా ఉంచుకుంటే దానివల్ల మంచి లాభములు కలుగుతవి. సత్రంలో ఎటువంటి గది దొరికినా సంతుష్టి చెంది విశ్రాంతి పొందడము వివేక లక్షణము. మార్గాయాసము తీర్చుకో. ఈ గది నీకు స్థిర నివాసంగా ఏర్పాటు చేయబడ్డది కాదు. రేపు దీనిని వదిలి కొత్త దానిలో ఉండవలసి వస్తుంది. అంటే ఈ దేహమును వదిలి కొత్త దేహములో ఉండవలసి వస్తుంది. గది సవరించుకుంటూ ఉంటివా రాత్రంతా గడిచిపోతుంది, జాగ్రత్త. అట్లా జరిగితే మరునాడు నీకు నడిచి వెళ్ళడానికి ఓపిక ఉండదు. ఆలస్యంగా వెళ్ళడం వల్ల ఇంతకన్నా పాడుగదిలో ఉండవలసి వస్తుంది. వేళ ఉండగానే అలసట తీర్చుకొని మళ్ళీ ప్రయాణమునకు తగి ఉండడం వివేకం. ఈ లోకంలో నీ పని ఈ గదిని అలంకరించడం కాదు, హరినామస్మరణ చెయ్యడమే నీ పని. కాబట్టి హరినామస్మరణ చేస్తూ ఎటువంటి గదిలో ఉండవలసి వచ్చినా నీ కర్తవ్యమును నీవు ఎందుకు చెయ్యకుండా ఉండవలెను?
అద్దె కొంప అద్దె కొంప మీద ఎవరికైనా ఇష్టం ఉంటుందా? ఇంటి యజమాని మరమ్మతులు చెయ్యకపోతే అప్పుడే ఇంకొక ఇంటికి వెళ్ళిపోతాము. కాబట్టి నేను అడుగుతున్నాను, ఈ దేహమును గురించి మాట్లాడడము, దీని అందములను కళంకములను గురించి చర్చించడము వట్టి అసందర్భము, కాలయాపన కాదా? ఈ దేహంలో మనము ఎంతకాలమో ఉండము కదా. మట్టిలో పుట్టిన దీనిని మట్టికే వదిలిపెట్టుతున్నాము కదా అని చెప్తున్నాడు మన హరప్రభువు ఈ శీర్షికలో. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము. తర్వాతి శీర్షిక సాధక ధర్మములు. ఈ శీర్షికలోని మన హరప్రభుని మాటలను, మన హరప్రభుని సందేశములను మరల విందాము. కుసుమహర కుసుమహర కుసుమహర.